Srinadha Reddy Mittapalli YouTube channel స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి ఏప్రిల్ 10, 2025 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాల్లోకి వచ్చినట్లయితే, కువైట్లో ఎవరైతే ట్రాఫిక్ నిబంధనలను ఉల్లంఘించి ఉల్లంఘనలకు పాల్పడి ఉంటారో అలాంటి వారికి సంబంధించిన ఫైల్స్ ఎవరికైతే బ్లాక్ అయ్యి ఉంటాయో అలాంటి వారికి మంచి శుభవార్తను తెలుపుతూ ఒక అవకాశాన్ని అతను కల్పించింది కువైట్కి సంబంధించిన జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే, ఎవరికైతే ఈ విధంగా ఫైల్స్ బ్లాక్ అయ్యి ఉంటాయో అలాంటి వారి కోసం అని చెప్పేసి ప్రత్యేకంగా ఇవాళ, రేపు మరియు ఆదివారం నుంచి రానున్న గురువారం వరకు క్యాంప్ అనేది కనుక ఏర్పాటు చేస్తున్నారు. అక్కడ వీళ్ళకి సంబంధించినటువంటి బ్లాక్ ఏదైతే ఉంటుందో అది ఓపెన్ చేసి దానికి సంబంధించిన ఫైన్ ఏదైతే ఉంటుందో అది క్లియర్ చేసుకొని దాని తర్వాత జరగాల్సినటువంటి లావాదేవీలు ఏదైతే ఉంటాయో వాటిని పూర్తి చేసుకోవచ్చు అని చెప్పేసి అంటున్నారు. సో ఇవాళ రేపు అంటే గురువారం శుక్రవారం రోజున వచ్చి ఈ అల్ ఖైరాన్ మాల్ ఏదైతే ఉందో ఇక్కడ అందుబాటులో ఉంటుంది ఉదయం 10 నుంచి రాత్రి 10 గంటల వరకు. అలాగే ఆదివారం నుంచి అంటే రానున్న ఆదివారం నుంచి గురువారం వరకు అవెన్యూస్ మాల్లో 2 షిఫ్ట్లు అయితే కనుక వర్కింగ్ జరుగుతుంది అక్కడ. సో అక్కడ ఎవరికైతే ఈ విధంగా ఫైల్స్ బ్లాక్ అయిపోయింది అంటే ట్రాఫిక్ ఉల్లంఘనలకు పాల్పడి వాళ్ళ ఫైల్స్ అన్ని బ్లాక్ అయిపోయింటాయి. అలా అది కువైట్కి సంబంధించిన పౌరులు కావచ్చు, ప్రవాసులు కావచ్చు, ఎవరైనా సరే అక్కడికి వెళ్ళి మీరు అప్పటికప్పుడే మీకు సంబంధించిన ఫైన్స్ అన్ని క్లియర్ చేసుకుని ఆ బ్లాక్ ఓపెన్ చేసుకొని మిగతా ప్రాసెస్ ఏదంటుందో అది చేసుకోవచ్చు అని చెప్పేసి అంటున్నారు. అయితే డైరెక్ట్గా మనం జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్కి వెళ్ళి ఇలా చేసుకోవచ్చు అంటే కుదరదు అనేసి అంటున్నారు. కేవలం ఇక్కడ మాత్రమే కుదురుతుంది. ఎవరైనా అలాంటి వాళ్ళు ఉంటే కనుక ఈ అవకాశాన్ని మాత్రం ఉపయోగించుకోండి. రానున్న వేసవిని దృష్టిలో పెట్టుకొని వేసవిలో విద్యుత్కి అంతరాయం ఉండకూడదు అని చెప్పేసి ఇప్పటి నుంచే మెయింటెనెన్స్ వర్క్ అయితే నిర్వహిస్తున్నారు కువైట్కి సంబంధించినటువంటి మినిస్టర్ ఆఫ్ ఎలక్ట్రిసిటీ వాళ్ళు. ఆ విషయం గురించి మనం చెప్పుకున్నాం. అలాగే ప్రతిరోజు కొన్ని ఏరియాలో అయితే ఈ మెయింటెనెన్స్ కారణంగా విద్యుత్ని కూడా కట్ చేయడం జరుగుతుంది. సో ఈ సందర్భంగా కువైట్కి సంబంధించిన అగ్నిమాపక శాఖ వాళ్ళు కావచ్చు, అలాగే రెస్క్యూ టీమ్ వాళ్ళు కావచ్చు, వీళ్ళు తెలియజేస్తుంది ఏమంటే ఇలాంటి సమయాల్లో ఎవరు కానీ లిఫ్ట్ని ఆశ్రయించకండి. ఒకవేళ మీరు లిఫ్ట్లో ఉన్నప్పుడు కనుక పవర్ పోతే మీరు అందులో ఉన్నటువంటి అలారం బటన్ ఏదైతే ఉంటుందో దాన్ని నొక్కకండి. అలాగే లిఫ్ట్ డోర్ ఓపెన్ చేయడానికి కూడా మీరు ప్రయత్నం చేయకండి. ఆ లిఫ్ట్లోని కింద కూర్చోండి ప్రశాంతంగా, అంతే తప్ప మీరు ఇలాంటి పనులు మాత్రం చేసి ప్రాణాలపైకి తెచ్చుకోకండి. కుదిరితే మీ దగ్గర ఫోన్ ఉంటే కనుక ఎమర్జెన్సీ నెంబర్ 112కి అయితే కనుక కాల్ చేయండి అని చెప్పేసి అంటున్నారు. ఎందుకంటే మనం అలా ట్రై చేస్తున్నటువంటి సమయంలో పొరపాటున కరెంట్ కనుక వచ్చిందనుకోండి, మొదటిగా మోసం వస్తుంది. సో అలారం బెల్ కొట్టడానికి ట్రై చేసినా కూడా వేరే ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి లిఫ్ట్ ఆగిపోయినప్పుడు అందులోనే అలాగే కూర్చోండి, అంతే, నిలబడుకొని కూడా ఉండద్దండి, కూర్చోండి పోండి. ఎలాగూ ఆ కరెంట్ పోయిన తర్వాత ఆ లిఫ్ట్ ఎక్కడుంది ఏంటని చూడడానికి సెక్యూరిటీ అయినా వస్తారు, లేదంటే ఆ బిల్డింగ్ మెయింటెనెన్స్ వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు అయినా సరే వస్తారు, మిమ్మల్ని బయట తీసుకోవడానికి అయితే ప్రయత్నాలు చేస్తారు. కాబట్టి అనవసరం కంగారు పడి ప్రాణాల పైకి కనుక తెచ్చుకోకండి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఫ్రెండ్స్, మీకు నేను డిస్ప్లేలో ఒక ఫోటో చూపిస్తాను కదా, ఆ ఫోటోలో ఒక మహిళ చీర కట్టుకొని ఉంది చూసారా?
ఆవిడెవరో ఒకసారి గుర్తుపట్టగలరా? బహుశా కొంతమందికి గుర్తుండొచ్చేమో, కానీ నేను చెప్తాను చూడండి. ఆవిడొచ్చి కువైట్లో ఉన్నటువంటి కెనడాకు సంబంధించినటువంటి రాయబారి కార్యాలయం ఏదైతే ఉందో ఆ రాయబారి కార్యాలయానికి సంబంధించినటువంటి అంబాసిడర్, అంటే కెనడాకు సంబంధించినటువంటి పౌరురాలు ఆవిడ. మీకు ఆశ్చర్యం కలగచ్చు, కెనడాకు సంబంధించిన పౌరురాలు ఏంది కువైట్లో, అది కూడా చీర కట్టుకొని ఉండడం ఏంటి అని చెప్పేసి మీకు డౌట్ వస్తుంది కదా. ఆవిడ పేరు వచ్చి ఆలియా మవాని. మీరు గూగుల్లో సెర్చ్ చేయొచ్చు, ఆలియా మవాని. ఆవిడ పౌరసత్వం అయితే కనుక కెనడాకు సంబంధించింది. ఆవిడ కెనడాలోనే పుట్టింది, కెనడాలోనే పెరిగింది. కాకపోతే వారి యొక్క పూర్వీకులు మన భారతదేశానికి సంబంధించిన వాళ్ళు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. తల్లిదండ్రులు తాతలు ఉంటారు కదా, అక్కడి నుంచి అనమాట. పూర్వీకులు ఇండియాకి సంబంధించిన వాళ్ళు. సో దాంతో ఆవిడ మన ఇండియా యొక్క సాంప్రదాయాలు నచ్చి ఆవిడ ఈ విధంగా చీరకట్టులోనే ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఆవిడ ఈవిడ ఎక్కడ కనిపించారంటే కువైట్లో. ఆవిడ ప్రస్తుతానికి 2021 నుంచి అంబాసిడర్గా పనిచేస్తున్నారు కెనడా తరపున కువైట్లో. కువైట్కి అలాగే కెనడాకి మధ్య సంబంధాలు ఏర్పడి 60 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా సో ఒక సాంస్కృతిక ఎగ్జిబిషన్ ఏదైనా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో ఈవిడ పాల్గొన్నారు. ఆ సమయంలో ఈ ఫోటోలు అయితే కనుక తీయడం జరిగింది. సో ఎంతైనా సరే మనం గ్రేటే కదా, ఎందుకంటే మనం భారతదేశంలో ఉండి మన భారతదేశంలో ఉన్న వాళ్ళే చీర కట్టుకోవాలంటే కొద్దిగా ఏదో నామోషిగా ఫీల్ అయ్యే వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు. కానీ ఆవిడ ఇండియాలోనే పుట్టలేదు. ఆవిడ పుట్టిందే కెనడాలో, అక్కడే పుట్టింది, అక్కడే పెరిగింది. కానీ మన దేశ సాంప్రదాయాలపైన ఆవిడకున్నటువంటి గౌరవం ఎలాంటిదో ఒకసారి మనం దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. హవల్లీ గవర్నరేట్లోని పలు షాపుల్లో కువైట్కి సంబంధించిన మున్సిపాలిటీ అధికారులు తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో భాగంగా సుమారుగా 28 ఉల్లంఘనలు నమోదు చేసినట్టు తెలియజేస్తున్నారు. వీళ్ళు మొత్తం మీద ఒక 50 షాపులు అయితే సందర్శించడం జరిగింది. వీళ్ళు నిర్వహించిన తనిఖీలు 28 ఉల్లంఘనలు అయితే నమోదు చేశారంట. ఈ ఉల్లంఘనలు దేనికోసం నమోదు చేశారంటే ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఈ అడ్వర్టైజ్మెంట్స్కి సంబంధించినటువంటి లైసెన్స్లు ఏవైతే ఉంటాయో అవి రెన్యువల్ చేసుకోకపోవడం, అలాగే ప్రమోషన్కి సంబంధించినటువంటి లైసెన్స్ ఏదైతే ఉంటుందో వాటిని కూడా రెన్యువల్ చేసుకోకపోవడం, లేకపోతే అలాంటి లైసెన్సులు లేకపోవడం, అలాగే డిస్ప్లే బోర్డులు ఏవైతే ఉంటాయో అలాంటి వాటికి సంబంధించిన కొన్ని ఉల్లంఘనలు. సో ఈ విధంగా మొత్తం మీద ఒక 28 ఉల్లంఘనలు అయితే నమోదు చేసినట్టు తెలియజేస్తున్నారు. అబ్దల్లి ప్రాంతంలో ఉన్నటువంటి వ్యవసాయ క్షేత్రాలు ఏవైతే ఉన్నాయో, అంటే ఈ పొలాలు ఏవైతే ఉన్నాయో అక్కడ పనిచేస్తున్నటువంటి ఒక ప్రవాసీయుడు డిటర్జెంట్ క్లీనింగ్ సంబంధించినటువంటి లిక్విడ్స్ ఏవైతే ఉంటాయో, ఈ పొలాల్లో క్లీనింగ్ కోసం చెప్పేసి వాడేటువంటి లిక్విడ్స్ ఏవైతే ఉంటాయో అలాంటి లిక్విడ్స్లో ప్రమాదకరమైనటువంటి ఒక లిక్విడ్ని తాగి ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నం చేశాడు ఒక వ్యక్తి. అది తాగాడు, అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయాడు. దీన్ని గమనించినటువంటి అతని ఫ్రెండ్ భద్రతాధికారులకు సమాచారం అందించాడు. భద్రతాధికారులు అక్కడికి చేరుకున్నటువంటి అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని వీళ్ళు చూసి ఇది తప్పనిసరిగా ఎయిర్ లిఫ్ట్ చేస్తే తప్ప జరగదు అని చెప్పేసి వెంటనే హెలికాప్టర్ని పిలిపించి అతని ఎయిర్ లిఫ్ట్ ద్వారా హాస్పిటల్కి అయితే తరలించారు. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే కనుక అతను కొద్దిగా స్పృహలోకి వచ్చిన తర్వాత మాత్రమే తెలియడానికి అవకాశం ఉంది. సో అతను ఎందుకు సూసైడ్ చేసుకోవాలి ప్రయత్నం చేశాడు, ఏమిటి, అతని యొక్క ఇంటి దగ్గర ఉన్నటువంటి ప్రాబ్లమ్సా లేదా ఇక్కడ ఉన్నటువంటి ప్రాబ్లమ్సా ఏంటి అనేటువంటిది అతను స్పృహలోకి వచ్చిన తర్వాత కానీ పూర్తి వివరాలు అయితే బయటపడడానికి అయితే అవకాశాలు లేవు. సో ఏదైనప్పటికీ అతను చేసినటువంటి పని చూడండి, పొలాల్లో పనిచేస్తున్నాడు. అక్కడ క్లీనింగ్ కోసం చేసి వాడేటువంటి డిటర్జెంట్ క్లీనింగ్స్ ఏవైతే ఉంటాయో అందులోనూ ప్రమాదకరమైన క్లీనింగ్స్ అంటే వాటి పేర్లు మనం చెప్పకూడదు, ఎందుకంటే అది అలా చెప్తే అది కూడా మనం వేరే వాళ్ళకి ఒక సలహా ఇచ్చినట్టు అవుతుంది. కాబట్టి అర్థం చేసుకోండి అంతే. అలాంటి వాటిని తాగి అతను ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నం చేశాడంటే. మొన్నటి వీడియోలో మనం చెప్పుకున్నాం, కువైట్లో సెంట్రల్ జైల్లోకి ఒక మహిళ మొబైల్ ఫోన్స్ ఛార్జెస్ తీసుకెళ్తూ ఉండగా సెక్యూరిటీ అధికారులకు దొరికింది అని చెప్పేసి. సేమ్ అలాంటి సంఘటన మరొకటి చోటు చేసుకుంది. కాకపోతే ఈ సంఘటన కొడుకు పైన ప్రేమతో ఒక తల్లి చేసింది. ఆవిడ ఒక మొబైల్ని సీక్రెట్గా తన లోదుస్తుల్లో దాచుంచి సెంట్రల్ జైల్లోకి తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేసింది. అయితే సెక్యూరిటీ అధికారులు తనిఖీలు నిర్వహించినప్పుడు ఆ మొబైల్ ఇతనికి బయటపడింది. సో ఆవిడ చెప్పింది, మా కొడుకు తీసుకొని రమ్మని చెప్పాడు, అందుకని చెప్పేసి తీసుకెళ్తామని చెప్పేసి చెప్పింది. సో ఏ తల్లికైనా సరే కొడుకు ఏ స్థితిలో ఉన్నా సరే ప్రేమ అనేది అలాగే ఉంటుంది కదా. సో ఆ విధంగా కొడుకు పైన ఉండే ప్రేమతోటి ఆవిడ మొబైల్ తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేసింది. కాకపోతే దొరికిపోయింది కాబట్టి ప్రస్తుతానికి ఆవిడని ఈ సులేబియాలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్కి అయితే తరలించారు విచారణ కోసం అని చెప్పేసి. కువైట్కి ఈ మధ్య కాలంలో అక్రమంగా మాదకద్రవ్యాలు తరలిస్తున్న వారి సంఖ్య అయితే ఎక్కువైపోతుంది. అయితే కువైట్కి సంబంధించిన కస్టమ్స్ అధికారులు వాటిని ఎప్పటికప్పుడు నివారించడం జరుగుతుంది, అంటే పట్టుకోవడం జరుగుతుంది. ఇందులో భాగంగానే కువైట్కి ఒక పార్సల్ వచ్చింది. అయితే యథావిధిగా కస్టమ్స్ అధికారులు అయితే వాటిని తనిఖీ చేస్తున్నారు. ఆ పార్సల్ వచ్చి కువైట్లో ఉన్నటువంటి ఈ హోల్సేల్ రిటైల్ ట్రేడింగ్ ఏదైతే ఉంటుందో అలాంటి వాటికి సంబంధించినటువంటి పార్సల్ అది. అంటే ఈ హోల్సేల్ షాపులు కానీ రిటైల్ షాపులు కానీ ఏవైతే ఉంటాయో ఆ లైసెన్స్ కలిగినటువంటి షాపులకి వస్తున్నటువంటి పార్సల్ అది. సో యథావిధంగా వచ్చినటువంటి పార్సల్ని వీళ్ళు తనిఖీ ఇంకా చేస్తున్నారు. అందులో వీళ్ళు ఒక పార్సల్ పైన అనుమానం కలిగింది, ఏమిటబ్బా అని చెప్పేసి వాళ్ళు ఓపెన్ చేసి చూస్తే ఏం లేవు, పైన మామూలుగా దుస్తులు అయితే ఉన్నాయి, అలాగే కొన్ని కాస్మెటిక్స్ వస్తువులు అయితే ఉన్నాయి. కానీ కిందన చూస్తే కొన్ని బాటిల్స్లో వీళ్ళకి అనుమానం కలిగేలాగా కొన్ని పదార్థాలు అయితే ఉన్నాయి. అయితే అది ఏమిటి అనేది వీళ్ళకి అర్థం కాలేదు. శాంపుల్స్ను పంపించారు. శాంపుల్స్లో వీళ్ళకి తెలియదంటే అది మాదకద్రవ్యాలకు సంబంధించినటువంటి నార్కోటిక్స్కి సంబంధించినటువంటి పదార్థంగా తేలింది. సో అవన్నీ కూడా ఎంత ఉంటాయనేసి అంటే 1 లక్ష ఈ సైకోట్రోపిక్ సంబంధించినటువంటి మాత్రలు అని చెప్పేసి తెలియజేశారు వాళ్ళు. సో ఎంత భారీ స్థాయిలో వాళ్ళు తరలించడానికి ప్రయత్నం చేశారో చూడండి. అది కూడా ఎంత సింపుల్గా మామూలు జనరల్ వస్తువులు ఏదైతే తెప్పిస్తారో అలాంటి వస్తువులు పైన పెట్టి లోపల బాక్సులు పెట్టి ప్యాక్ చేసి తీసుకోవడం జరుగుతుంది. అంత బందోబస్తు కూడా ఎక్కువగా ఏం లేదు. అంటే వాళ్ళు అనుకున్నారేమో సింపుల్గా వస్తే ఎవరు పట్టించుకోలేమో అని చెప్పేసి. సో ఏదైనప్పటికీ కస్టమ్స్ అధికారులు వాటిని గుర్తించారు. ఆ పార్సల్ ఎవరికి వస్తుంది అంటే గుర్తించి వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి తెలియజేశారు. ఫ్రెండ్స్, మీకు డిస్ప్లేలో ఒక ఫోటో కనిపిస్తుంది కదా, ఆ ఫోటోలో ఉన్నటువంటి ఆయన పేరు వచ్చి ఓబిలి సలీం. అయితే ఈయన గురించి మనం ఇప్పుడు ఎందుకు చెప్పుకుంటున్నాం అంటే 2020 ఆగస్టు 28వ తారీఖున ఈయనకి విద్యుత్ ప్రమాదం జరిగింది. ఈయన ఒక వెహికల్లో వెళ్తూ ఉండగా అక్కడ ఒక ప్రమాదవశాత్తు విద్యుత్ ప్రమాదంలో ఆయనకి కాళ్ళు ప్రస్తుతానికి పని చేయట్లేదు. డిస్క్ అనేటువంటిది డ్యామేజ్ అయింది. వెన్నుపూస డ్యామేజ్ అవడంతో ప్రస్తుతానికి కాళ్ళు పని చేయట్లేదు. దాని తర్వాత ఆయన చాలా ఇబ్బందులు అయితే పడ్డారు. వాటికి సంబంధించిన కొన్ని ఫోటోలు మీకు ప్లే చేస్తాను. కాకపోతే వాటిని నేను బ్లర్ చేసి లేదంటే బ్లాక్ అండ్ వైట్లో పెడతాను చూడండి.
అవి ఒరిజినల్ ఫోటోలు కానీ మీరు చూస్తే తట్టుకోలేరు, అంతటి భయంకరంగా ఉన్నాయి. ఆయనకి ఆ బెడ్ పైనే ఉండడం వల్ల బెడ్ సోర్సెస్ వచ్చి బ్యాక్ సైడ్ అయితే కనుక పూర్తిగా అసలు మనం చూడలేం కళ్ళతోటి, ఆ విధంగా తయారైంది. అయితే ప్రస్తుతానికి వాటిని ఏదో ఒక విధంగా వారి సాయం వీరి సాయంతో కొద్దిగా నయం అయితే కనుక చేసుకోగలుగుతున్నారు. కాకపోతే ఆయన నడవలేనటువంటి పరిస్థితి, ఎందుకంటే తుంటి దగ్గర బాగా డ్యామేజ్ అయింది ఆయనకి. సో నడవలేనటువంటి పరిస్థితి. దానికి ఆపరేషన్ చేయాలంటే ఇంకొక 4 నుంచి 5 లక్షల వరకు అవుతుంది అని చెప్పేసి అంటున్నారు. అది కూడా సక్సెస్ అవుతుందా లేదంటువంటిది మనం చెప్పలేం, కానీ మ్యాక్సిమం ఛాన్సెస్ అయితే ఉంటాయి సక్సెస్ అవ్వడానికి అని చెప్పేసి అంటున్నారు. ఆల్రెడీ ఇప్పటికే 20 లక్షల రూపాయల వరకు అయితే ఖర్చు పెట్టున్నారు. సో ఇకపైన వాళ్ళు అప్పు చేయడానికి కానీ, అప్పు చేసిన తీర్చడానికి కానీ వారి దగ్గరికి డబ్బులు కానీ ఏమీ లేవు. సో ఎవరైనా సాయం చేస్తే కనుక బాగుందని చెప్పేసి ఆశిస్తున్నారు. ఒక నెలకి ఆయనకి అయినటువంటి ఖర్చు కూడా కేవలం మందుల కోసం అని చెప్పేసి 12,000 రూపాయలు అయితే కనుక అవుతుందంట. సో అలాంటి పరిస్థితిలో ఉన్నారు. ఆయనకి ప్రస్తుతానికి ఇద్దరు కూతుర్లు, ఒక కొడుకు, భార్య, అలాగే తండ్రి అయితే కనుక ఉన్నారు. అయితే వీళ్ళ తల్లి లేదు ప్రస్తుతానికి. ఏం జరిగిందో చెప్తాను చూడండి. 2014లో వీళ్ళ బ్రదరు, ఈయన తల్లి మరియు ఈయన పెద్ద కూతురు ఎక్కడికో వెళ్తుండగా ప్రమాదవశాత్తు ప్రాణాలు కోల్పోయారు. చూడండి ఎంత దురదృష్టం. 2014లో వాళ్ళు ప్రాణాలు కోల్పోయారు. 2020లో ఈయనకి ఇలా జరిగింది. సో ఇప్పుడు ఇంట్లో ఈయన పైన ఆధారపడిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో చూడండి. ఇద్దరు కూతుర్లు, ఒక కొడుకు, భార్య, తండ్రి, ఇంతమంది ఆధారపడి ఉన్నారు ప్రస్తుతానికి. కానీ ఎవరికి సంపాదన అనేటువంటిది లేదు ఇంట్లో. ఈయన సంపాదిస్తున్నాడు, కానీ ఈయన పరిస్థితి ప్రస్తుతానికి పాపం అలా అయిపోయింది. కాబట్టి ఎవరైనా సరే మీలో సాయం చేయగల పరిస్థితిలో ఉన్నట్టయితే కనుక ఆయనకి తప్పకుండా సాయం అయితే అందించండి. ఆయనకి సంబంధించినటువంటి కాంటాక్ట్ నెంబర్ అయితే మీకు నేను డిస్ప్లే ఇస్తున్నాను. అదే నెంబర్కి ఫోన్పే కూడా ఉంటుంది, అకౌంట్ నెంబర్ కూడా మీకు నేను డిస్ప్లే అయితే ఇస్తున్నాను. ఆ నెంబర్ కాల్ చేసి పూర్తి వాళ్ళకి కనుక్కొని మీకు తోచినంత, అది రూపాయి కావచ్చు, 100 రూపాయలు కావచ్చు, 1000 రూపాయలు కావచ్చు, మీకు ఏదో ఎంత తోచితే అంత ఫోన్పే ద్వారా కానీ లేదా డైరెక్ట్ అకౌంట్ నెంబర్ ద్వారా అయినా సరే ఆయనకి సాయం అయితే అందించండి. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, ఒంటెల దగ్గర పనిచేయడానికి ఇద్దరు వ్యక్తులు కావాలని చెప్పేసి అంటున్నారు, వీసాలు ఇస్తాము అని చెప్పేసి అంటున్నారు. సో మీలో ఎవరైనా సరే, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే ఒంటెల దగ్గర పని చేయడానికి ఎవరైనా వస్తాము అని అంటే కనుక వాళ్ళకి వీసా కావాలి అనుకుంటే మీకు నేను డిస్ప్లేలో ఒక నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్ కాల్ చేసి పూర్తి కనుక్కొని మీకు వాళ్ళకి సమ్మతమైతేనే రమ్మని చెప్పండి. అలాగే వీళ్ళకి డ్రైవర్లు కూడా కావాలని చెప్పేసి అంటున్నారు, డ్రైవర్ వీసా కూడా ఇస్తాము అని చెప్పేసి అంటున్నారు. సో మీలో ఎవరికైనా సరే మీకు తెలిసిన వాళ్ళకి డ్రైవర్ వీసా కావాలని చెప్పింటే కనుక ఆ నెంబర్కి అయితే కనుక కాంటాక్ట్ చేయండి. సో ఒంటెల దగ్గర పనిచేయడానికి అలాగే డ్రైవర్ పని రెండు కూడా ఖాళీ అయితే ఉన్నాయంటున్నారు kuwait వాళ్ళ దగ్గర. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు అయితే కనుక కనుక్కోండి. మీకు అన్నిటికీ సమ్మతమైతేనే తీసుకోవడానికి ప్రయత్నం చేయండి.
ఇవాళ మన సబ్స్క్రైబర్స్ యొక్క కొంతమంది పిల్లలు పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. అందులో సంతోల్ల దినేష్ ఇవాళ 11 సంవత్సరాలు పూర్తి చేసుకొని 12వ సంవత్సరంలోకి అడుగు పెట్టడం జరుగుతుంది. అలాగే మృదులశ్రీ కూడా ఇవాళ 11 సంవత్సరాలు పూర్తి చేసుకొని 12 సంవత్సరంలోకి అడుగు పెట్టడం జరుగుతుంది. అలాగే తరుణ్ కుమార్ ఇవాళ పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఆ అబ్బాయికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తుంది వాళ్ళ యొక్క చిన్నాన్న మరియు చిన్నమ్మ అయినటువంటి సురేష్ మరియు అంజలి గారు. వీరితో పాటుగా వెంకట పూర్ణేష్ యాదవ్ ఇవాళ 8వ సంవత్సరం పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. వీళ్ళందరికీ నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లలు వాళ్ళ పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 278 రూపాయల 75 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతియాలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు బంగారం ధర మళ్ళీ పెరిగిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. 22 క్యారెట్ల బంగారం నిన్నటికి ఇవాళకి ఒక గ్రామ్ పాయింట్ సుమారుగా ఒక నూసు దినార్ వరకు పెరగడంతో ప్రస్తుతానికి 28 దినార్ల 972 పిలుసు చేరుకుంది. అంటే సుమారుగా 29 దినార్లు అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 31 దినార్ల 594 పిలుసు చేరుకుంది. సో ఇది కూడా నిన్నటికి వాటికి పెరిగింది. సో బంగారం ధరలు ఒక 4 రోజుల క్రితం ఒక 2 రోజులేమో అలా తగ్గినట్టు తగ్గింది, మళ్ళీ క్రమంగా పెరుగుతూ వస్తుంది, మళ్ళీ మొదటికి చేరింది, మళ్ళీ 29 దినార్లు 31.5 దినార్కి అయితే కనుక వెళ్ళిపోయింది. కాబట్టి బంగారం కొనాలనుకునే వాళ్ళు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఆలస్యం చేయకుండా కొనేసుకోండి. ఎందుకంటే ఇది ఇంకా పెరగచ్చు, చెప్పలేం. ఏదైనా తగ్గితే 1-2 రోజులు ఏదో అనుకోని పరిస్థితుల్లో ఆ ట్రంప్ పుణ్యం అని చెప్పేసి 2 రోజులు తగ్గింది, మళ్ళీ యథాస్థితికి అయితే వచ్చింది. కాబట్టి ఇలాంటి విషయాల్లో మాత్రం ఆలస్యం చేయకండి ఎప్పుడు కానీ. అలాగే మీరు ఎవరైనా సరే kuwait నుంచి ఇండియాకి కార్గో ద్వారా వస్తువులు పంపించుకోవాలి అనుకుంటే కనుక మీకు నేను డిస్ప్లేలో మన తెలుగు వారికి సంబంధించినటువంటి నెంబర్ అయితే ఇస్తున్నాను. kuwait లో ఉన్నటువంటి మన తెలుగు వారికి సంబంధించిన భారత్ కార్గో సర్వీస్ వారికి సంబంధించిన నెంబర్ అది. వాళ్ళు మంచి సర్వీస్ అయితే అందిస్తున్నారు. మీ వస్తువుల్ని చాలా సేఫ్గా చాలా తొందరగా ఇంటికి చేర్చడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎవరైనా ఎయిర్ కార్గో లేదంటే సీ కార్గో దేని ద్వారా అయినా సరే వస్తువులు ఇంటికి పంపించాలనుకుంటే ఆ నెంబర్లో కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీ వస్తువులు మీరు కార్గో ద్వారా పంపించుకోవచ్చు. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతం అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.